నమో వెంకటేశాయ. సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు పరవాడ శ్రీనివాస్. మీరు చూస్తున్నారు Paravada lucky YouTube channel. ఈ వీడియోలో మనం నవనీత సేవ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. నవనీత సేవ ఏంటంటే మీ చేతులతో స్వహస్త్రాలతో స్వహస్త్రాలతో తీసిన వెన్నని స్వామివారికి నైవేద్యిస్తారండి. మహా అద్భుతంగా ఉంటుంది ఈ సేవ. ఈ సేవ తగిలితే మీరు అంత అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు. ఈ సేవకి కేవలం ఆడవాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి. అది కూడా ముప్పై ఐదు నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న ఆడవాళ్ళు మాత్రమే ఈ సేవకి ఎలిజిబుల్. ఇది ఎక్కడ జరుగుతుందంటే గోశాలలో జరుగుతుందండి. ఉదయం ఐదు గంటలకి మనం గోశాలకి వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ గోశాలను శుభ్రం చేసుకుని అలంకరించి శుభ్రంగా ముగ్గులు అవి పెట్టి అక్కడ మనం ఈ సేవ చేయాల్సి ఉంటుంది. అక్కడ కట్టెల పొయ్యి మీదే చేస్తారండి. పాలుని మరిగించి దాన్ని తోడు పెట్టి వెన్న చిలకడం అనమాట నవనీత సేవ అంటే. ఆ చిలికిన వెన్న స్వామివారికి నైవేద్యిస్తారనమాట. ఆ మిగిలిన మజ్జిగని మనం సేవించవచ్చు. అలాగే వెన్న కూడా ఎక్స్ట్రా మిగిలితే దాన్ని నెయ్యి కింద మార్చి స్వామివారికి తిరిగి ఇచ్చేస్తారు. ఈ సేవ చాలా బాగుంటుందండి. ఇది దీనికి కూడా టెంపుల్ డ్యూటీస్ ఉంటుంది. ఇది కూడా వారం రోజుల సేవ ఉంటుంది. అన్ని అన్నీ కూడా గోశాల దగ్గరే ఉంటుంది. ప్రతిరోజు కూడా గోశాల దగ్గరే ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. తొమ్మిదింటికల్లా సేవ అయిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళి సాయంత్రం ఐదు గంటలకల్లా ఆ వెన్నని స్వామివారికి అప్పచెప్పేస్తే ఇంక మనం ఆ రోజు కోట సేవ పూర్తవుతుంది. దీనికి కూడా ప్రతిరోజు సాయంత్రం లక్కీ డిప్ పెడతారు. సేవకులకి లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన వారికి టెంపుల్ డ్యూటీ కూడా వేస్తారు. అలాగే మనం శ్రీవారి సేవలో ఎలాగైతే మనం పాల్గొనాల్సి ఉంటుందో సేమ్ అలాగే ఆన్లైన్లో బుక్ చేసుకుని సోమవారి సేవకు రావాల్సి ఉంటుంది. అకామిడేషన్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. డ్రెస్ కోడ్ కూడా శ్రీవారి సేవకి ఎలా ఉందో అదే డ్రెస్ కోడ్ ఇస్తారు. మనం సింగిల్గా వెళ్ళొచ్చు, లేదంటే గ్రూప్ కింద వెళ్ళొచ్చు. గ్రూప్ అంటే పది నుంచి పదిహేను మంది కావాల్సి ఉంటుంది. ఈ నవనీత సేవ తక్కువ ఖాళీలు ఉంటాయి కాబట్టి తొందరగా బుక్ అయిపోతాయి ఇవి. నవనీత సేవ మనకు ఉన్నట్టుగానే గోశాలలో జరుగుతుందండి. గోశాలను శుభ్రం చేయడం, తర్వాత ముగ్గులు పెట్టి అలంకరించడం, తర్వాత శ్రీ కృష్ణుడు ఉంటాడండి అక్కడ. కృష్ణుడికి శుభ్రంగా పూలమాలలు వాటితో అలంకరించి శుభ్రంగా పాటలు పాడుకుంటూ ఉంటారు. అలాగే నిన్న కాచిన నిన్న తోడుపెట్టిన పెరుగుని బాగా చిలికి దాన్ని దాని నుంచి వెన్నను తీయాల్సి ఉంటుంది. ఆ వెన్న తీసి స్వామివారికి నైవేద్యంగా ఇస్తారు. సాయంత్రం దాన్ని మేళతాళాలతో నాలుగు మాడ వీధులు తిప్పుతూ స్వామివారి ముందు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ వెన్నని అందరూ చేతులు మార్చుకుంటూ తీసుకెళ్తారు టెంపుల్ వరకుని. అందరికీ ఆ స్వామివారి వెండి పాత్రలో ఉంచిన వెన్నని తీ ముట్టుకునే అవకాశం వస్తుంది. అలాగే చిలికిన వెన్నని ఒక్కొక్క స్పూన్ సేవకులు అందరితోని వేపిస్తూ ఉంటారు.
ముప్పై ఐదు సాయంత్రం ముప్పై ఐదు లీటర్ల చొప్పున పాలుని తోడు పెడతారు. అవి తర్వాత రోజు చిలకాల్సి ఉంటుంది. ఇప్పటికీ కూడా సాంప్రదాయబద్ధంగా కట్టెల పొయ్యి మీద మాత్రమే సోమవారి పాలుని మరగబెడతారు. దాన్ని రెండు పూటల పెరుగు వేసి తోడు పెడతారు. ఆ తోడు పెట్టిన దాన్ని తర్వాత రోజు వెన్న చిలికి సుమారు నాలుగు నుంచి ఐదు కేజీల వెన్న వస్తుంది. ఆ వెన్నని వెండి పాత్రల్లో పెట్టి మేళతాళాలతో ఊరేగించుకుంటా స్వామివారికి నివేదిస్తారు. మీ చేతులతో చిలికిన వెన్నని స్వామివారికి నైవేద్యిస్తారు. ఆ వెన్నని నవనీత సేవ అంటారు. సుప్రభాతంలో స్వామివారికి నైవేద్యం కింద ఆ వెన్నని ప్రసాదంగా పెడతారు. అలాగే ఏకాంత సేవలో కూడా ఈ వెన్నని నైవేద్యంగా పెడతారు. ఈ సేవ తగలడం చాలా అదృష్టం. ఈ సేవలో పాల్గొంటే చెప్పలేని అనుభూతి కలుగుతుంది. ఈ సేవను మనం ఎలా బుక్ చేసుకోవాలనుకుంటే కనుక శ్రీవారి సేవ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ నవనీత సేవ ఉంటుందండి. నవనీత సేవ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇండివిజువల్గా లేదంటే గ్రూప్గా అని అడుగుతుంది. ఇండివిజువల్గా సెలెక్ట్ చేసుకోవాలి. మన మొబైల్ నెంబరు, ఆధార్ నెంబరు, అలాగే ఫోటో, ఈమెయిలు, మన అడ్రస్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేశాక అక్కడ ఖాళీలు కనిపిస్తుంది. ఆ ఖాళీల్లో మీకు కావాల్సిన ఖాళీ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ కొడితే బుక్ అయిపోతుంది. ఓం నమో వెంకటేశాయ.